Hi friends, welcome to my YouTube channel B H Yum Centre. ఈరోజు మనం egg biryani అయితే చేయబోతున్నామండి. అయితే ముందుగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ దంచుకోవాలి అండ్ బాగా మెత్తగా పేస్ట్లా చేసుకోవాలి. ఆల్ స్పైసెస్ అనేవి తీసుకోవాలండి. దాల్చిన చెక్క, జీలకర్ర, ధనియాలు అండ్ లవంగాలు అండ్ యాలకులు. వీటిని డ్రై రోస్ట్ చేసుకోవాలండి. వితౌట్ ఆయిల్ వాటిని ఫ్రై చేసుకొని కొంచెం బ్రౌన్ కలర్లోకి చేంజ్ అయిన తర్వాత మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలండి. ఆఫ్ చేసుకుని ఆ రోస్ట్ చేసిన వాటిని మనం దంచుకుని బాగా పౌడర్లా చేసుకోవాలి. ఈ పౌడరే మనకి సీక్రెట్ మసాలా అండి, ఎందుకంటే దీనివల్ల చాలా టేస్ట్ వస్తుంది బిర్యానీ. సో ఇది మనకి కంపల్సరీ చేసుకోవాలి. అండ్ మనం ఈ పౌడర్ ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత మనం ఒక ఫోర్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. స్టవ్ ఆన్ చేసుకుని పెనం పెట్టుకొని అండ్ నెక్స్ట్ ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత బిర్యానీ స్పైసెస్ అనేవి వేసుకొని ఒక వన్ మినిట్ వరకు వాటిని ఫ్రై చేసుకోవాలి. అండ్ నెక్స్ట్ అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత అందులో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ ఆనియన్స్ని పొడవుగా కట్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ పచ్చిమిర్చి అండ్ నెక్స్ట్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని మనం యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. ఆనియన్స్, పచ్చిమిర్చి అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని బాగా ఫ్రై చేయాలి. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన బాగా పోవాలండి. పోయే వరకు కూడా మనం ఫ్రై చేసుకుంటాము. అండ్ ఆనియన్స్ కూడా కలర్ అనేది చేంజ్ అవుతుందండి, అబ్జర్వ్ చేస్తూ ఫ్రై చేయండి. అండ్ నెక్స్ట్ మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ని తీసుకొచ్చి ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనం వీటిని కూడా బాగా ఫ్రై చేసుకోవాలండి. వాటర్ అనేది లేకుండా ఆయిల్ తేలేంత వరకు కూడా మనం వీటిని బాగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉండాలి. అండ్ అప్పుడు మనం క్లీన్ చేసి పెట్టుకున్న పుదీనాను కూడా తీసుకొచ్చి ఇందులో మిక్స్ చేసుకుంటామండి. మిక్స్ చేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు, ఆ మసాలా అనేది బాగా పట్టే వరకు, ఆ ఫ్లేవర్, ఆ లీవ్స్కున్న ఫ్లేవర్ అనేది మసాలాకి బాగా పట్టాలండి. అప్పటి వరకు బాగా ఫ్రై చేసుకుంటాం. అండ్ తర్వాత మనం అందులో ఉప్పు, కారం అండ్ ముందు మనం దంచుకున్న ఆల్ స్పైసెస్ పౌడర్ అనేది యాడ్ చేసుకుంటాము. యాడ్ చేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలండి. అది బాగా మసాలా అనేది బాగా పట్టాలి ఆనియన్స్కి. ఇప్పుడు వరకు బాగా ఫ్రై చేసుకుంటాము. అది బాగా ఫ్రై అయిన తర్వాత మనం మనం ఇందాక కడిగి పెట్టుకున్న రైస్ని, నేను టూ గ్లాసెస్ రైస్ తీసుకున్నానండి. టూ గ్లాసెస్ రైస్ని బాగా వాష్ చేసుకుని ఇందులో మిక్స్ చేసుకుంటాము. రైస్ అంతా యాడ్ చేసుకుని మనం బాగా మిక్స్ చేసుకోవాలండి. మసాలా అనేది రైస్కి బాగా పట్టి ఒక టూ మినిట్స్ అనేది మనం మిక్స్ చేసుకుంటే రైస్ అనేది ఫ్లేవర్ ఉంటుందండి మనకి మొత్తం కుక్ అయిపోయిన తర్వాత. అండ్ మనం ఇందులో ఎగ్స్ కూడా యాడ్ చేసుకుంటాము. నేను ఫోర్ ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్నా. అండ్ వాటర్ కూడా యాడ్ చేసుకోవాలి. టూ గ్లాసెస్ ఆఫ్ రైస్కి మనం ఫోర్ గ్లాసెస్ ఆఫ్ వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి.
అండ్ మిగిలిన పుదీనాను కూడా నేను పైన యాడ్ చేసుకుంటున్నానండి. చిన్న లెమన్ కూడా తీసుకొని హాఫ్ లెమన్ని అందులో మనం స్క్వీజ్ చేసుకోవాలి. లెమన్ ఫ్లేవర్ అనేది రైస్కి బాగా పడుతుంది, టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది. అండ్ నెక్స్ట్ మనం మూత అనేది పెట్టేసుకుని ట్వంటీ మినిట్స్ వరకు ఉడికించుకోవాలి. ట్వంటీ మినిట్స్ తర్వాత మనం మూత తీసి చూసినట్లయితే మన వేడి వేడి బిర్యానీ అనేది ప్రిపేర్ అయిపోయినట్టే. And thank you for watching and please subscribe and please do follow and bye bye.